ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శివాయ గురవే నమః. ఉపమన్యు చరిత్రం. వ్యాఘ్రపాదుడనే ముని ఉండేవాడు. ఆయన కొడుకే ఉపమన్యుడు. అతని పసితనంలోనే తండ్రికి దూరం కావాల్సి వచ్చింది. ఉపమన్యుడు అతడి తల్లి మేనమామల ఇంటి వద్దనే ఉండేవారు. మేనమామ బిడ్డలందరూ యథేచ్ఛగా తృప్తిగా పాలు త్రాగుతుండేవారు. కేవలం ఆశ్రితులుగానే చూడబడుతుండటం వల్ల ఉపమన్యుడికి తగినంత క్షీరం అందేది కాదు. శైశవం వల్ల క్షీరప్రియుడైన ఉపమన్యుడు పాల కోసం తల్లిని ఒత్తిడి చేసేవాడు. ఆమె వద్ద పాలేనాడు ఎరిగిపోయాయి. అందువల్ల పేలాల పిండి నీళ్ళల్లో కలిపి అవి పాలని చెప్పి ఇచ్చింది బిడ్డకు. అతడు రుచి పసిగట్టాడు. అవి పాలు కానే కావన్నాడు. తల్లి తమ దీనావస్థనంతా చెప్పి దుఃఖించింది. ఉపమన్యుడు పరిస్థితి అవగాహన చేసుకున్నాడు. తల్లిని ఓదార్చాడు. తాను శివునికై తపస్సు చేసి పాలసముద్రాన్ని సంపాదించుకుంటానన్నాడు. తల్లి ఆనందించింది. శివపంచాక్షరిని ఉపదేశించింది. నాయనా, ఈ శివపంచాక్షరి అఘోరాస్త్రంగా వర్ణిస్తారు. శైవులకు దీన్ని మించిన ఆయుధం మరొకటి లేదు. నిత్యం దీన్ని స్మరించు అని చెప్పింది. తన భర్త నుండి లభించి తనచే భద్రపరచబడిన విరజాభస్మాన్ని కుమారుడికిచ్చింది. ఆ బూడిద ఓంకారపూర్వకమైన 5 అక్షరాలు మాత్రమే తోడుగా తపస్సుకు నడిచాడు ఉపమన్యుడు. 8 ఎటుకలు స్థాపించాడు. దానిపై మట్టి లింగాన్ని ఉంచాడు. గణసహితంగా శివుణ్ణి ఆవాహన చేశాడు. అందుకున్నాడు తపస్సు. ఆ ప్రాంతాల్లో మసలే శాపగ్రస్తులైన రాక్షసులిది చూశారు. అనేక రకాలుగా విఘ్నాలు కల్పించబోయారు. ఉపమన్యుడు దేనిని ఎవరిని కూడా ఖాతరు చేయలేదు. తన తపస్సు అలాగే కొనసాగించాడు. చివరికి ఆ రాక్షసులే మారిపోయారు. అతనికి కింకరులైపోయారు. రాను రాను ఉపమన్యుడు తపస్సు తీవ్రత పెరగటంతో దేవలోకవాసులు సైతం హడలిపోయారు. విష్ణువును ముందుంచుకొని కైలాసం వెళ్ళారు. శివుణ్ణి ప్రార్థించారు. శివుడు ఉపమన్యుణ్ణి పరీక్షించదలిచాడు. తాను ఇంద్రుడిలా మారి ఆ బాలుడి ముందు కనిపించాడు. ఏం కావాలో కోరుకోమన్నాడు. ఉపమన్యుడు ఇంద్రుణ్ణి లెక్క చేయలేదు. నాకు నీతో పని లేదు, నిత్యుడు శాశ్వతుడు శుద్ధసత్వుడు అయిన శివుడికై తపిస్తున్నాను. ఆ శివుడు అనుగ్రహిస్తే కాని తపస్సు నాపను. నా కోర్కెలు నువ్వు తీర్చనక్కర్లేదు పో అన్నాడు. ఇంద్రుడి వేషంలో ఉన్న ఈశ్వరుడు నవ్వుకొని తన లోపాలన్నీ తానే బయట పెట్టుకున్నాడు. ఆయన లోపాలు ఎవరికి మాత్రం తెలియవు. ఎగుడు దిగుడు కళ్ళు, ఎద్దు మీద సవారీ, బూడిద పూత, శ్మశాన విహారం వరసగా ఏకరువు పెట్టాడు. శివనింద భరించలేకపోయాడు చిన్నారి ఉపమన్యుడు.
ఓహోహో, ఊరుకుంటే మరీ మితిమీరిపోతున్నావే, ఉండు నీ పని చెప్తానంటూ తల్లి ఇచ్చిన పిత్రార్జితమైన విరజాభస్మాన్ని పిడికెడు తీసి అఘోరాస్త్ర మంత్రించి ఇంద్రుడిపై ప్రయోగించబోయాడు. ఆనందించాడు నిత్యానందుడు. తక్షణమే తన నిజరూపం చూపించాడు. పార్వతీ సమేతంగా ఉపమన్యుడికి నేత్రానందం చేశాడు. ఆ పరాత్పరుడి దివ్య దర్శనంతో ఉపమన్యుడికి నోట మాట వచ్చింది కాదు. ఆనందరసానికి పరాకాష్ఠనందాడు. అతడి తన్మయత్వం నెరిగిన చంద్రశేఖరుడు అడగకుండానే వరాలిచ్చాడు. పాలకడలితో పాటు పెరుగు కడలి, నేతి కడలి కూడా ఉపమన్యుడి సొంతం చేశాడు. అతనికి గణాధిపత్యాన్నిచ్చాడు. ముద్దు పెట్టుకున్నాడు. నువ్వు నా బిడ్డవేనన్నాడు. మరి నా బిడ్డ కాడా ఏమిటి అంటూ అమ్మవారు ఆ బాలుణ్ణి అంకాన చేర్చుకుంది. తల నిమిరింది. కుమారస్వామిని ఎలా గారం చేసిందో అలా గారం చేసింది. అమ్మవారి అంకం చేరాక ఇక చెప్పేదేముంది? నిత్య కుమారత్వం దానికదే సిద్ధింపజేసింది. ఉపమన్యుడు కృష్ణునకు శివుని గురించి చెప్పుట. అనంతరం ఉపమన్యుడు హిమవత్ పర్వతం ప్రాంతం చేరాడు. అక్కడకు ఒకనాడు శ్రీకృష్ణుడు వచ్చాడు. ఉపమన్యుడికి నమస్కరించి, ఉపమన్యముని, శివభక్తులందరిలోకి సర్వశ్రేష్ఠుడవయ్యా నువ్వు. పుత్ర సంతానార్థినై ఆ శివుడి గురించి తపస్సు చేయాలని వచ్చాను. శైవ విధిని చెప్పి విధానాలు తెలియచేయమన్నారు. ఉపమన్యుడు చెప్పసాగాడు. కృష్ణ, నువ్వెవరో నాకు తెలుసు. నువ్వు శివధ్యానం చేయటం ఇప్పుడు కొత్తేమీ కాదు. నీకు తెలుసు. తెలిసిందే అయినా అడిగావు కనుక 10 మందికి తెలియటం కోసం మరోసారి చెప్తున్నాను. ఆ శివుణ్ణి మించింది ఏదీ లేదు. అయినను ధ్యానించటం పరమోత్కృష్ట కార్యంగా భావించి చేస్తే సర్వకామనలు సిద్ధింపజేస్తుంది శివధ్యానం. పూజా కోటి సమం స్తోత్రం స్తోత్ర కోటి సమో జపః జపకోటి సమం ధ్యానం ధ్యానం కోటి నమోలయః. కృష్ణ, కోటిసార్లు పూజించే కన్నా ఒక్కసారి స్తోత్రం చేయడం గొప్పది. కోటిసార్లు స్తుతించడం కన్నా ఒక్కసారి జపం చేయటం శ్రేష్టం. కోటిసార్లు జపించడం కన్నా ఒక్కసారి ధ్యానించడం చాలా మంచిది. కోటిసార్లు ధ్యానిస్తే ఒక లయ అనగా ఒక జన్మతో సమానం అవుతుంది. అసలు దేనికైనా ప్రధానమైనది భక్తి. ఆ భక్తి బాహ్య, అనన్య, ఏకాంత అనే మూడు విధాలుగా ఉంటుంది. బాహ్య భక్తి ఇది అత్యంత మందంగా సాగుతుంది. ఇది ప్రవర్ధమానం కాగా రూపం మార్చుకుంటుంది. ఇది రెండవ భక్తి. అనన్య భక్తి ఇది కొంచెం చురుకుగా సాగుతుంది. కొందరు జన్మతః అనన్య భక్తి యుతులై ఉంటారు. మరికొందరు బాహ్య భక్తిలోంచి ఇందులోకి వస్తారు. ఈ అనన్య భక్తి క్రమంగా మూడవ తరహాలోకి పరిణమిస్తుంది.
ఏకాంత భక్తి. ఇది అతి శీఘ్రమైన విధానం. ఈ జన్మలోనే శివ సాయుధ్యాన్ని కల్పిస్తుంది. భక్తి 1, 2 గడిచి గాని లేదా పురాకృత సుకృతం వల్ల జన్మతః గాని ఈ భక్తి అబ్బుతుంది. వేగంలో భేదమే గాని ఈ భక్తి మార్గాలు మూడింటిలో దేనిని అనుసరించినా కూడా క్రమశః శివలోకం చేరడం తథ్యం. జపం. జపం కూడా 3 రకాలు. ఒకటి ఉదాత్త మదాత్త స్వరాలతో అందరికీ వినబడేలాగా చేసేది. ఇది వాచక జపం అవుతుంది. పెదవులు కదుపుతూ ధ్వని బయటి వారికి వినపడకుండా చేసేది ఉపాంశువు. ఇది మధ్యమ ఫలాన్ని ఇస్తుంది. పెదవులు కూడా కదపకుండా తనలో తానే జపించుకోవడం మానస జపం. ఇది అత్యుత్తమమైన పద్ధతి. ఇక అగర్భ జపం, సగర్భ జపం అని మళ్ళా 2 రకాలు. అగర్భ జపం అంటే జపానికి ముందు వెనుకలలో ప్రాణాయామం చేయటం. అంటే ప్రాణాయామం చేసి జపించి మళ్ళా ప్రాణాయామం చేయటం. ప్రాణాయామం చేస్తూనే అదే స్థితిలో ఉండి 40 సార్లు జపించే పద్ధతిని సగర్భ జపం అంటారు. 40 సార్లు జపించే శక్తి లేని వాళ్ళు 5 సార్లు కానీ 3 సార్లు కానీ కనీసం ఒక్క పర్యాయమైనా జపించాలి. సగర్భంగా మానసిక జపం ఒక్కసారి జపించినా అది అనేక రెట్ల సత్ఫలితాన్ని ఇస్తుంది. అలాగే వ్రేళ్ల మీద కన్నా వ్రేళ్ల మీదనున్న రేఖలపై లెక్కిస్తూ చేస్తే 8 రెట్లు అధిక ఫలం కలుగుతుంది. పుత్రజీవి బీజాలతో జపించినట్లయితే అంతకు 10 రెట్లు ఫలం కలుగుతుంది. అంతకన్నా శంఖమణులు, వాటికన్నా ప్రవాళాలు, వీటికన్నా స్ఫటికలు, వాటికన్నా ముత్యాలు, అంతకంటే పద్మబీజాలు అధిక ఫలదాలు. బంగారపు జపమాలతో చేస్తే చెప్పనలవి గాని ఫలం. కుశగ్రంథులు కానీ రుద్రాక్ష మాలలు కానీ వాడినట్లయితే ఆ ఫలాన్ని మనమే కాదు శివుడు కూడా చెప్పలేడు. జపమాలిక. జపమాలలో 30 రుద్రాక్షలుంచి జపించితే ధనప్రాప్తి కలుగుతుంది. 27 రుద్రాక్షమాలతో జపిస్తే పుష్టి కలుగుతుంది. 25 రుద్రాక్షమాల ముక్తి హేతువవుతుంది. 15 రుద్రాక్షల జపం అభిచారికం సఫలం కావడానికి వినియోగిస్తుంది. 54 రుద్రాక్షల మాల హృదయానికి మంచిది. 108 రుద్రాక్షల మాల సర్వశ్రేష్టం. అంగుష్ట జపం మోక్షం కలిగిస్తుంది. తర్జనితో జపిస్తే శత్రునాశనం కలుగుతుంది. అనామికతో జపం శాంతి. కనిష్టాంగులతో జపం శుభప్రదం.
ఇంట్లో చేసే జపం కన్నా గోశాలలో చేసే జపం మిన్న. అరణ్యాలు, ఆలయాలు, పర్వతాలు, పుణ్య నదీ తీరాలు, దేవాలయాలు, గురుబ్రహ్మజ్ఞుల సన్నిధిని జపం శ్రేయం. గోవు ఎదుట గాని జపం అత్యంత పుణ్యప్రదం. అభిచారాధికాలను దక్షిణాభిముఖంగా జపం చేయాలి. ధన నిమిత్తం చేసే వాళ్ళు పశ్చిమ దిశ వైపు ముఖం పెట్టుకొని చేయాలి. శాంతిని కోరేవారు, మోక్షం కోరేవారు, ఏ కోరికలు లేకుండా విధిగా జపించేవాళ్ళు ఉత్తరముఖంగా కూర్చొని జపించాలి. కామ్యసిద్ధి కోసం, వశీకరణ ఆకర్షణల కోసం, లౌకిక విజయాల కోసం తూర్పు ముఖంగా కూర్చొని జపం చేయాలి. మొలపై భాగంగా యజ్ఞోపవేతం తప్ప ఇతరమైన నూలు కానీ లేదా వస్త్ర విశేషం కానీ ఎప్పుడూ ఉండే గొలుసులు కాశీతాళ్లకు ఈ నియమం వర్తించదు. విశేషంగా కానీ ఉండరాదు. అంటే చొక్కా తొడుక్కొని, తలపాగా చుట్టుకొని, గొంతుకు గుడ్డ చుట్టుకొని జపం చేయకూడదు. కామక్రోధ వికారాది రహితంగా జపించాలి. స్నానం చేయకుండానూ చేసినా సరే అపవిత్రంగా ఉన్నప్పుడు జపం చేయకూడదు. తుమ్ములు దగ్గు వస్తే జపం చేయకూడదు. చేస్తుండగా వస్తే జపం ఆపేయాలి. ఉమ్ము వచ్చినా ఆవలింత వచ్చినా కూడా అంతే. కుక్క కనిపించినా నీచులు కనిపించినా జపం ఆపేయాలి. జప సమయానికి కానీ జప మధ్యలో కానీ ఆటంకాలు కలిగితే రెండు కను రెప్పపాటుల కాలం ఆగి ఆచమించి శివపార్వతులను ధ్యానించి విఘ్నేశ్వరుని స్మరించి గురుస్మరణం చేసి పునఃజపం కొనసాగించాలి. నడుస్తూ కానీ పడుకుని కానీ యథాలాపంగా కూర్చొని కానీ రాజవీధుల్లో కానీ అపవిత్ర స్థలాల్లో కానీ జపం చేయకూడదు. ఇంతవరకు జపవిధి. అయితే ఈ జప విధానం యోగులకి వర్తించదు. అలాగే కలియుగంలోని భక్తులకు కూడా వర్తించదు. యోగులు కలిజీవులు వాళ్ళ వాళ్ళ ఇష్టానుసారం యథేచ్ఛగా పంచాక్షరిని జపించుకోవచ్చు. కూర్చున్నా, నిలబడ్డా, పడుకున్నా, నడుస్తున్నా, ఏ అవస్థలో ఉన్నా పంచాక్షరిని జపించుకోవచ్చు. అయితే యోగులు కానివారు సదాచారాన్ని కూడా పాటించినట్లయితే మరింత సత్ఫలం పొందుతారు. ఎలాగంటావా? వాళ్ళు అగ్నుల వంటి వాళ్ళు. అగ్నికి శుద్ధి ఏమిటి? ఆజన్మ శుద్ధులు వాళ్ళు యథేచ్ఛగా జపించుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ ధ్యానంలోనే ఉంటారు. ధ్యానానికి అవరోధం కలిగినప్పుడు ధ్యానానికి ధ్యానానికి నడిమి కాలం వృధా కాకుండా ఉండటం కోసం జపం చేస్తారు. అందువల్ల వారి ధ్యాన జప తపాదులను ఆక్షేపించడం చేయకూడదు. కాకపోతే ఒక మాట, ఈ పంచాక్షరిని క్షుద్రమైన పనులకు మాత్రం ప్రయోగించకుండా ఉండడం అత్యంత ఆవశ్యకమైన విషయం. శివ శివాని పాదార్పణమస్తు. స్వస్తి.